హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బెండకాయ పులుసు చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కరేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేగనిద్దాం. ఉల్లిపాయ మగ్గిపోయాక టమాటా ముక్కలు వేద్దాం. కొంచెం పసుపు వేసి కొంచెం సేపు వేగనిచ్చి టమాటా మగ్గటానికి ఒక 3 నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాలు జీలకర్ర పొడి వేసి కొంచెం సేపు వేగనిద్దాం. ఇప్పుడు చింతపండు గుజ్జు పోసుకుందాం. మరి కొంచెం సేపు వేగనిచ్చి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసి మూత పెట్టుకొని మగ్గనిద్దాం. బెండకాయ మగ్గిందేమో చూద్దామండి. బెండకాయ మగ్గిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, సింపుల్గా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.